అండి, అందరికీ నమస్కారం అండి. నేను అందరు నన్ను చాలామంది అడిగారండి, సంగీత పాఠాలు చెప్పండి, లేదంటే యూట్యూబ్లో అన్నా పెట్టండి, ఏదన్నా మేము నేర్చుకుంటామని చెప్పి నన్ను అడుగుతున్నారండి. వాళ్ళకి ఇంకా సంగీతం నేర్చుకోవాలనేటటువంటి అభిలాష ఉన్న వాళ్ళకి, గురువు గారి దగ్గరికి వెళ్ళి నేర్చుకోలేని స్తోమత లేని వాళ్ళకి అనుకోండి, లేదంటే సమయాభావం లేక ఉద్యోగం చేసుకుంటూ మేము పాటలంటే ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోలేకపోయే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పి నేను అనుకుంటున్నానండి. ఇందులో కొంత థియరీ, కొంత ప్రాక్టికల్స్ చెప్పటానికి ప్రయత్నం చేస్తానండి. టూకీగా మీకు చెప్తాను. ఇందులో ఏమేమి ఉన్నాయి, ఫస్ట్ వినాయకుడిని, గురువుని తలుచుకుంటూ ప్రార్థించుకుంటూ, సరస్వతీదేవిని ప్రార్థించుకుంటూ మీకు మొదలు పెడతానండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధ్యర్భవతు మే సదా.
ఇప్పుడు నేను మీకు సంగీతాన్ని గురించి చెప్తానండి. సంగీతాన్ని గురించి మీకు సంగీతం అంటే మనం నేర్చుకున్నటువంటి అక్షరాలనే ఒక రాగయుక్తంగా పాడటాన్ని సంగీతం, వినసొంపుగా ఉండేది సంగీతం అన్నమాట. పాట రూపంలో రాగయుక్తంగా పాడతారనమాట. ఈ రాగానికి కొన్ని అక్షరాలు అనేవి ఉంటాయన్నమాట. ఇందులో ఈ అక్షరాల్ని స్వరాలుగా కూర్చి రాగయుక్తంగా పలుకుతారు. ఇదే పాట. ఈ పాటకి సప్తస్వరాలు అనేవి స్వరాలు ఉంటాయి. స్వర అంటే సా, రి, గ, మ, ప, ద, ని, సప్తస్వరాలు, 7 స్వరాలు. సా, రి, గ, మ, ప, ద, ని, 7 స్వరాలు. వీటిని సప్తస్వరాలు అంటారు, లేదా స్వర సప్తకం అని చెప్పని కూడా అంటారు. స అంటే షడ్జమం, రి అంటే రిషభము, గా అంటే గాంధారం, మా అంటే మధ్యమం, ప అంటే పంచమం, ధ అంటే దైవతం, నీ అంటే నిషాదం. వీటిని స్వర సప్తకాలు అంటారు. అలాగే స్వర అష్టకాలు అని కూడా ఉన్నాయి, స్వరాష్టకం అని. ఈ స్వరాష్టకంలో స, రి, గ, మ, ప, ద, ని, స. స అనేదానికి తార షడ్జమాన్ని చేర్చి స్వర అష్టకం అని చెప్పని చెప్తారనమాట. తారస్థాయిలో ఉంటుంది స. స, రి, గ, మ, ప, ద, ని, సా. తారస్థాయి సా అన్నమాట, షడ్జమం. వీటిని స్వరాష్టకము అంటారు. అలాగే ఇప్పుడు మీకు నేను మీరు రాసుకునేటట్టుగా అనువుగా చెప్తానండి. ఇది స్లోగా చెప్తున్నాను, మీరు రాసుకోవచ్చు నేను వినేవి. మీకు గనుక ఇవి స్వరాలు ఇవన్నీ కావాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో కనుక తెలియజేస్తే నేను వీటిని డిస్క్రిప్షన్లో స్వరాలు కూడా పెడతానండి. ఇప్పుడు ముందు చెప్పిన స్వరాలు ఉన్నాయి కదా, అది ఇప్పుడు మొదటిది స, రి, గ, మ, ప, ద, ని, స అని 7 అక్షరాలు ఉన్నాయి. ఈ 7 అక్షరాలలో స, ప అనేటటువంటి అక్షరాలని ప్రకృతి స్వరాలు అని పిలుస్తారు. వేటిని స, ప అనే అక్షరాలని ప్రకృతి స్వరాలు అని పిలుస్తారు. మిగిలిన 5 స్వరాలు ఉన్నాయి కదా, రి, గ, మ, ద, ని అనేటువంటి 5 అక్షరాలు, చిన్నవి మరియు పెద్దవి. వీటిలో వేరే విధంగా వీటిని కోమల, తీవ్ర అనేటువంటి స్వరాలు కలిగి రెండు విధాలు కలిగి ఉంటుంది. వీటిని వికృతి స్వరాలు అని పిలుస్తారు. ఈ వికృతి స్వరాల్లో 5 అని చెప్పాం కదా, ఏమేమిటి 5? రి, గ, మ, ద, ని. ఈ 5 మళ్ళీ వీటిలో 2 రకాలు ఉన్నాయి. 5 × 2 10 రకాలు. ఈ ప్రకృతి స్వరాలు కూడా 2 కలిపి మొత్తం ఇవి ఒక 10. ఏంటి వికృతి స్వరాలు 10 ప్లస్ ప్రకృతి స్వరాలు 2, మొత్తం 12 స్వరాలు అవుతాయి. ఈ 12 స్వరస్థానాలు ఏవి అంటే, ఒకటి షడ్జమము రాసుకోండి, శుద్ధ రిషభము, 3 చతుశ్రుతి రిషభము, 4 సాధారణ గాంధారము, 5 అంతర్గాంధారము, 6 శుద్ధ మధ్యమం, తర్వాత 7 ప్రతి మధ్యమం, 8 పంచమము, 9 శుద్ధ దైవతము, 10 చతుశ్రుతి దైవతము, 11 కైసికి నిషాదము, 12 కాకలి నిషాదము. ఈ 12 స్వరస్థానాలను ఏదేని వాయిద్యాలను కనుక మీరు చూసారంటే కీబోర్డ్లో కానీ వీణలో కానీ ఏదైనా ఆ స్వర స్థానాల్ని చాలా తీక్షణంగా గమనించవచ్చు అనమాట. బాగా తెలుస్తాయి ఈ స్వరస్థానాలు అనే వాటిని, వాటిల్లో ఇంకా బాగా తెలుసుకోవచ్చు. ఈ మూడవదైనటువంటి చతుశ్రుతి 12 స్వరస్థానాలని చెప్పాను కదా, ఈ 12 స్వరస్థానాల్లో మూడవదైనటువంటి చతుశ్రుతి రిషభ స్థానమునందు శుద్ధ గాంధారమును, నాలుగవ సాధారణ గాంధార స్థానమందు షట్శ్రుతి రిషభమును, 10వ చతుశ్రుతి దైవతమునందు శుద్ధ నిషాదమును, 11వది యగు కైసికి నిషాద స్థానమునందు షట్శ్రుతి దైవతమును పలుకుటచే మొత్తము 12 స్వరాలు లేక స్వరస్థానాలు 12 + 4 కలిపి 16 స్వరస్థానాలైనాయి. వీటిని షోడశ స్వరములు అని చెప్పి అంటారనమాట. షోడశ స్వరస్థానాలు, షోడశ స్వరములు, షోడశ కళలు అంటారు కదా, 16 కళలు. అట్లనే ఇవి కూడా 16 స్వరస్థానాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ 16 స్వరస్థానాల్ని ఒక పట్టికగా నేను మీకోసం తయారు చేశానండి. ఈ పట్టికని మీకు చూపిస్తాను. కనిపిస్తున్నదండి? ఇవి ఈ విధంగా ఉంటాయి. దీన్ని మీరు మంచిగా రాసుకోవచ్చు స్వరస్థానాలు. తర్వాత అంటే షడ్జమము, శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభం, శుద్ధ గాంధారము, సాధారణ గాంధారము, తర్వాత షట్శ్రుతి రిషభము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, చతుశ్రుతి దైవతము, శుద్ధ నిషాదము, కైసికి నిషాదము, షట్శ్రుతి దైవతం, కాకలి నిషాదము. ఇవన్నీ విని అమ్మో ఏంటో ఇవన్నీ ఉన్నాయి మనకు అర్థం కావటం లేదని చెప్పని అనుకోకండి. ఇవి జస్ట్ ఊరికే తెలుసుకోండి, తర్వాత తర్వాత మీకు తెలుస్తాయి వీటి గురించి. ప్రస్తుతం మీకు స్టార్టింగ్లోనే ఉన్నారు కాబట్టి ఇవి. తర్వాత వీటిలో కోమల స్వరాలు, ఇందాక చెప్పా కదా ప్రకృతి వికృతి స్వరాలు, కోమల స్వరాలు ద్వాదశ స్వరస్థానాలు అనే 12 స్వరాల్లో శుద్ధ రిషభము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, శుద్ధ దైవతము, కైసికి నిషాదములను కోమల స్వరాలు అని చెప్తారు. తీవ్ర స్వరాలు ఉన్నాయి. ద్వాదశ స్వరాలకు 12ంటిలో చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, ప్రతి మధ్యమము, చతుశ్రుతి దైవతము, కాకలి నిషాదాలని తీవ్ర స్వరాలని చెప్తారు. ఈ కోమల తీవ్ర స్వరాల పేర్లను ముఖ్యంగా ఎక్కువగా హిందుస్థానీ సంగీతం నందు వాడతారనమాట. అలాగే ప్రతి యొక్క రాగానికి ఆరోహణ అవరోహణ అని చెప్పనన్నటువంటి రెండు క్రమాలు ఉంటాయన్నమాట. అవి తర్వాత రెండు క్రమాలంటే ఒకటి మెట్లను పైకి పోతుంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా స్వరము సా రీ గా మా పా దా నీ సా. ఆరోహణ. అవరోహణ అంటే మెట్లు కిందకి దిగటం. ఇవి ఒక్కొక్క మెట్టు పైకి పోతుంది, మెట్లు కిందకి దిగటం. సా నీ దా ప మా గ రే స, ఈ విధంగా ఉంటుందన్నమాట ఆరోహణ అవరోహణ. తర్వాత స్థాయిలు. స్థాయిలు అనేవి మనకు ముఖ్యంగా 5 రకాలుగా ఉంటాయి. అవి ఏమంటే అనుమంద్ర స్థాయి ఒకటి, రెండో వచ్చి మంద్రస్థాయి, 3 మధ్యమ స్థాయి, 4 తారస్థాయి, అతి తారస్థాయి. వీటికి గుర్తులు కూడా ఉంటాయి, చుక్కల గుర్తులు ఉంటాయి. ఇప్పుడు అనుమంద్ర స్థాయికి కింద గుర్తులు ఉంటాయి. సాకి స రి గ మ ప ద ని స, వాటికి కింద చుక్కలు పెడతారు. కింద 2 చుక్కలు కనుక ఉంటే అని చాలా తగ్గించి పాడాలి. స స స స ఈ విధంగా అనమాట అనుమంద్ర స్థాయి. మధ్యమ స్థాయి స రి గ మ ఇట్లా వస్తుంది. వీటికి చుక్కలేమి ఉండవు. తారస్థాయి. తారస్థాయి అంటే సా రే గ మా ఇట్లా వస్తుంది. వాటికి పైన ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క ఉంటుంది. అతి తారస్థాయి అంటే పైన 2 చుక్కలు ఉంటాయి. ఈ విధంగా సంగీతాన్ని తెలియజేస్తూ ఉంటుంది. మనము అన్నిట్లో కూడా స్వరాల్లో కానీ అన్నిట్లో కూడా. ఇప్పుడు మీకు మాయా మాళవ గౌళ రాగం ఎక్కువ కూడా సరళీ స్వరాలు. ఈ సరళీ స్వరాలు, జంట స్వరాలు, ధాటు స్వరాలు, తర్వాత గీతాలు, పిళ్ళారి గీతాలు, గీతాలు, అలంకారాలు. ముఖ్యంగా అలంకారాలు చాలా చాలా వెన్నెముక లాంటివి అన్నమాట సంగీతానికి. అలంకారాలు ఎంత బాగా వస్తే సంగీతాన్ని అంత బాగా మనము తిప్పచ్చు అన్నమాట. అలంకారాలు ఇవన్నీ కూడా మన కోసము సంగీతం నేర్చుకునే వాళ్ళకి పరిజ్ఞానం ఎక్కువగా కష్టపడలేకుండా తొందరగా నేర్చుకోవటానికి అనువుగా మనకు పురంధరదాసు గారు, మహానుభావుడు, సంగీత పితామహుడు పురంధరదాసు గారు ఇవన్నీ కూడా మన కోసం రచించారనమాట. వాటిల్లో ఇప్పుడు మీకు సరళీ స్వరాలు అనేవి నేను మొదలు పెడుతున్నానండి. సరళీ స్వరాలు ఫస్ట్ ప్రతిదానికి కూడా 3 కాలాలు ఉంటాయి. ఆ 3 కాలాల్లో మొదటి కాలము, రెండవ కాలము, మూడవ కాలము. మొదటి కాలంలో ఒక అక్షం, ఒక దెబ్బకి ఒక అక్షం, ఒక దెబ్బ వేళ్ళు లెక్క పెట్టడం ఈ విధంగా. తర్వాత ఉసి. వీటిని నెక్స్ట్ క్లాస్లో, ఎందుకంటే ఇప్పుడు థియరీ ఎక్కువైపోయింది, మీకు కొంచెం బోర్ కొడుతుందేమో, నేను కొంచెం చెప్పి నెక్స్ట్ మీకు నెక్స్ట్ వీడియోలో నేను వీటన్నిటి గురించి చెప్తాను. ఏంటంటే ఎక్కువగా ఆది తాళంలోనే ఉంటుందండి. మీరు నేర్చుకునేటప్పుడు ఈ స్వరాలన్నీ కూడా ఆది తాళంలోనే నేర్పిస్తారు, ఆది తాళంలోనే నేర్చుకుంటారు. ఈ ఆది తాళానికి ఒక దెబ్బ, ఈ దెబ్బ ఎంత ప్రతి ఈ సంగీతానికి కాలం అనేది ఉంటుందన్నమాట. ఆ కాలాన్ని తాళంతో కొలుస్తారు. తాళము, శృతి, తాళము, ఇవి రెండు కూడా సంగీతానికి చాలా ప్రధానాలు అన్నమాట. ఈ శృతి ఒకటి ఉండాలి. ఇందాక చెప్పాను కదా, అతి మామూలుగా కామన్గా మధ్యమ స్థాయి, తారస్థాయి, మంద్రస్థాయి, మంద్రస్థాయి, మధ్యమ స్థాయి, తారస్థాయి, ఇవి ఎక్కువగా వాడుతూ ఉంటారు. అతి మంద్ర, అతి తారస్థాయిలు ఉంటాయి. ఇంకా ముందు ముందు బాగా ఇదిగా ఉన్న వాళ్ళకి వాటికి కూడా నేర్చుకుంటారు అన్నమాట. ఇప్పుడు మీకు ఈ సరళి స్వరాలు చెప్తానండి. ఇది ఆది తాళం. ఆది తాళం అంటే ఇప్పుడు ఒక దెబ్బకి ఒక మాత్రాకాలం, ఒక దెబ్బ, ఒక చిటిక వేస్తే ఎంత టైం పడుతుందో దాన్ని ఒక దెబ్బకి అంత టైము. సా రీ గా మా పా ద నీ సా సా ని ద ప మ గ రి స. సా రి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి స. ఇది మొదటి కాలం అండి. ఇప్పుడు రెండవ కాలము, మూడవ కాలం కూడా చెప్తాను. రెండవ కాలానికి రెండు అక్షరాలు, ఒక దెబ్బకి రెండు అక్షరాలు వస్తాయి. సరి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి స. ఇది రెండవ కాలం. మూడవ కాలం, మూడవ కాలానికి నాలుగు అక్షరాలు వస్తాయి. సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. మూడవ కాలానికి వచ్చేసరికి రెండు సార్లు, ఒక ఆవృతం పూర్తి కావాలంటే రెండు సార్లు పాడాలన్నమాట. అప్పుడు మనకు మొత్తం పూర్తవుతుంది. దీని గురించి నేను తర్వాత మీకు అన్ని వివరంగా చెప్తానండి. ఇప్పుడు మీరు ఇంతవరకు ప్రాక్టీస్ చేయండి. ఇవి కనుక మీకు బాగా వచ్చింది అని అంటే నేను నెక్స్ట్ దానికి వెళ్తానండి, నెక్స్ట్ అభ్యాసానికి వెళ్తాను. ధన్యవాదాలండి, ఉంటానండి. కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఎలా ఉన్నది.